హాయ్ అండి, ప్రేమ సంఘర్షణ కథ ముప్పై నాలుగవ భాగాన్ని ఇప్పుడు మనం వినేద్దాం. నేను ఒప్పుకుంటున్నాను ఆస్తి వాడి తల్లిదేనని, అయితే మేం కూడా మీ పిల్లలే కదా అని అన్నాడు వరుణ్. వాళ్ళ అమ్మాయి ఇచ్చిన అంతే ఉందా ఆస్తి ఇప్పటికీ? మీరు కూడా కష్టపడి పెంచారు కదా దాన్ని, మరి అందులో అయినా మాకు వాటా ఇచ్చారా? ఆ విషయం మీకు కూడా అనిపించలేదు. ఎప్పుడు చూడు పెదబాబు పెదబాబు అని వాడిని దేవుడిలా చూస్తూ మమ్మల్ని తక్కువ చేశారు. ఎక్కడికి వెళ్ళినా అర్జున్ తమ్ముడిగానే చూస్తారే, కానీ నా ఐడెంటిటీని ఎవరూ గుర్తించరు. ఇంకా నా వల్ల కాదు ఇలా ఎవడి కిందనో బ్రతకడం. అందుకే నాకు నేను ఎదగాలని లోన్ తీసుకుని బిజినెస్ చేస్తాను అంటే అప్పుడు కూడా అడ్డుపడి వాడేమో ధర్మాత్ముడిలాగా నేనిస్తాను అని అన్నాడు. నేను కూడా నాకు రావాల్సిన వాటానే కదా అని ఇవ్వమని అడిగితే మీరు అక్కడ కూడా డబ్బంతా పెదబాబుది అని వాడికి పార్ట్నర్షిప్ అంటూ ఫిట్టింగ్ పెట్టారు. అదొకటే కాదు అని అంటూ ఐశ్వర్య వైపు చూస్తూ నేను మనసపడ్డ ఇష్టపడ్డ ప్రతీదీ వాడికి దక్కుతూ ఉంటే భరించలేకపోయాను అని అన్నాడు గట్టిగా వరుణ్. అందుకు భరించలేక ఏకంగా నీ అన్ననే చంపాలని చూశావు, కాలేదని మీ అమ్మతో కలిసి ఇంకా ఈ లోకం చూడని పసిగుడ్డుని, అందరి మంచి తప్ప చెడుని ఆశించని ఓ అమాయకురాలైన నీ వదినని చంపడానికి పూనుకున్నావు అవునా అని గట్టిగా అడిగాడు పార్థసారథి. అవును, వాడిని చంపాలని చూశాను, కానీ వాడు తప్పించుకున్నాడు. నాకు జీవితంలో ప్రేమించిన దాన్ని దూరం చేశాక చంపడం తప్పు కాదు అని అనిపించింది. వాడనేవాడే లేకపోతే ప్రతిదీ నాకే కదా, నాదే కదా అని అన్నాడు కోపంగా. ఆయన వరుణ్ చంపలు వాయించి, ఛీ ఎంత నీచానికి వడిగట్టావురా అని అసహ్యంగా చూస్తూ, అవునులే, ఇలాంటి హంతకురాలికి పుట్టిన నువ్వు ఇలా కాక ఇంకొకలా ఉంటావని నేను అనుకోవడం నా అమాయకత్వం. మీ అందరికీ ఏం కావాలో ఇవ్వడమే కాని వాడికంటూ ఏనాడైనా ఆలోచించాడా వాడు? నలుగురు పొగడాలంటే నటిస్తే పొగడరురా, వాళ్ళ గుణం చూసి మెచ్చుకుంటారు తప్ప మరొకటి కాదు. నీకు వాడి ఆస్తే కావాలన్న ఆశ ఉంటే నువ్వు నోరు తెరిచి అన్నయ్యా నాకు కావాలి అని అడుగుంటే మరొక ఆలోచన చేయకుండా రాసిచ్చేవాడు నీకు. నీకైనా నీ అమ్మకైనా కూడా. వాడిది మీలా స్వార్థబుద్ధి కాదు, నా దేవత బుద్ధులొచ్చాయి వాడికి. అందుకే దాన్ని మీ అమ్మ చంపితే నువ్వు తన బిడ్డని చంపాలని చూశావు. ఛీ, నేను ఇన్నాళ్ళు ఒక పాము పడగలో గడిపానని తెలుసుకోలేకపోయాను అని అన్నాడు కన్నీళ్లతో అరుంధతిని అసహ్యంగా చూస్తూ. తమ బండారం ఎలా బయటకు వచ్చిందానని అరుంధతి భయంగా చూస్తే వరుణ్ మాత్రం ఇంకా కోపంగా తండ్రికి తన గురించి అర్జునే చెప్పాడు అని అతన్ని కాల్చేసేలా చూస్తే ఐశ్వర్యకి మాత్రం పిచ్చ షాక్గా ఉంది, ఈ రహస్యం ఆయనకి ఎలా తెలిసిందానని. అర్జునికి బాధ తప్ప మరొక ఫీలింగ్ లేదు. పూజకి శ్రీకి ఆయన మాటలు అస్సలు అర్థం కావడం లేదు. కానీ తన తల్లి అన్నయ్య ఆస్తి కోసం హంతకురాళ్లుగా మారారని అర్థమయ్యి కళ్ళ వెంట నీళ్లు కారుతూ ఉంటే తుడుచుకోవడం కూడా మరచి తన తల్లి ఎదురుగా నిలబడి, నువ్వు పెద్దమ్మని చంపావా, పెద్దన్నయ్యని చంపడానికి చూశావా అని అడిగింది. ఇంకా ఏదో ఒక మూల చిన్న ఆశ, తను ఇదంతా అబద్ధం అంటుందేమోనని.
కానీ అరుంధతి మౌనంగా మారడంతో అదంతా నిజమై అర్థమై అసహ్యంగా చూస్తూ, ఛీ, నువ్వు అసలు మనిషివేనా? ఎలా నీకు ఓ నిండు ప్రాణం తీయాలని అనిపించింది? నీకు ఏ అపకారం చేసిందనేసి ఆవిడిని చంపావు నువ్వు? అన్నయ్య ఎప్పుడు మన కోసం మన గురించే ఆలోచిస్తూ మనకు ఏం కావాలో అడగక ముందే తెచ్చి మన కాళ్ళ దగ్గర పెట్టాడు. అలాంటి మనిషినా నువ్వు చంపాలని చూశావు? ఆస్తి కోసం అయిన వాళ్ళని చంపుకుంటారని విన్నాను, కానీ నా ఇంట్లో నా వాళ్లే అలా చేస్తారని కలలో కూడా ఊహించలేదు నేను. ఆఖరికి వాడిని కూడా నీలాగే చేసేశావు. అసలు నిన్ను చూస్తూ ఉంటే ఎంత అసహ్యంగా ఉందో. నీ కడుపును పుట్టానని తలుచుకుంటే నన్ను నేను తగలబెట్టుకోవాలనిపిస్తుంది అని అంది పూజ చాలా కోపంగా. అమ్మా పూజ, ఏంటా మాటలు అని అన్నాడు అర్జున్ బాధగా. చూడు, ఇప్పుడు కూడా ఇంత జరిగినా కూడా నేను నన్న ఒక్క మాట అనుకోగానే తట్టుకోలేకపోతున్నాడు నా అన్నయ్య. ఆ ప్రేమ ముందు ఈ ఆస్తి డబ్బు ఎందుకు అని అంది కోపంగా. మనం వాళ్ళకి ఏం చెప్పినా వేస్టేరా. అదృష్టం నాకు ఏదన్నా ఉంది అని అనుకుంటే అది నీకు వాళ్ళ బుద్ధులు రాకపోవడం అని అన్నాడు పార్థసారథి కూతురిని దగ్గరకు తీసుకుంటూ. వరుణ్ అసహనంగా చూస్తూ ఉంటే పార్థసారథి గారు కొన్ని డాక్యుమెంట్స్ తీసుకొచ్చి ఆ తల్లి కొడుకుల మొహాన కొడుతూ, అవేంటో తెలుసా? ఇందాక నువ్వు వాగావే నా పేరుతో ఆస్తి రాయలేదని, నీలా వాడు అనుకోలేదు. నా తమ్ముడు ఎవరి దగ్గర తక్కువ కాకూడదని నీ కంపెనీలో షేర్స్ అన్నీ నీ పేరుకు మార్చడమే కాదు, నువ్వన్నావే నేను పెంపు చేసిన ఆస్తి అని, అంతకు రెండింతలు నీ పేరున పెళ్లి జరిగి అత్తారింట్లో ఉన్న తన చెల్లికి కూడా ఆస్తి ఎప్పుడో రాసిపెట్టాడు నా కొడుకు. వాడికి నీలా తనా పలా అనే భేదం లేకుండా అందరూ తన వాళ్లేనని అనుకున్నాడు. అందుకే నీకు ఆస్తి రాశాడు అని అన్నారు ఆయన కోపంగా. వరుణ్ ఆ పేపర్లు చూస్తూ ఉంటే అతడికి అర్థమయ్యింది అవి రాసింది ఇప్పుడు కాదు పదేళ్ల ముందేనని. అర్జున్ వైపు చూశాడు, కానీ అర్జున్ ఎవరినీ చూసే పరిస్థితుల్లో లేడు. సోఫాకి ఆనుకొని శూన్యములోకి చూస్తూ ఉన్నాడు. బయట శత్రువులు వంద మంది వచ్చినా ఒంటి చేత్తో మట్టు పెట్టగలడు అర్జున్. కానీ తనకైన వాళ్ళు తన వాళ్ళు అని నమ్మిన వాళ్లే తనకు వెన్నుపోటు పొడవడమే కాదు, ఇన్నాళ్ళు తన తల్లి మరణం ప్రమాదమనే భ్రమలో బ్రతికిన అర్జున్కి అది సహజ మరణం కాదు. తను ఇన్నాళ్ళు నమ్మిన తన పిన్నీనే తన తల్లిని చంపిందని తెలిసి మనుషులు బంధాలు అంటే ఒక రకమైన విరక్తితో తనకు ఎవరూ లేరని బాధతో మనసు మూగగా రోదిస్తూ ఉంది. ఐశ్వర్య అతన్ని గట్టిగా పట్టుకుని ఉంది. అరుంధతి భర్త వైపు చూసి, నేనేం చేసినా మీకోసం మీ అరుంధతి భర్త వైపు చూసి, నేనేం చేసినా మీకోసం నా పిల్లల కోసమే చేశాను, కానీ ఈ ఆస్తి కోసం కాదు. మీరు ఆ విశాల ఏదో పెద్ద దేవత అది ఇది అనకండి. తనకంటే మిమ్మల్ని నేను ఎక్కువ ప్రేమించాను అని అంది. ఏ ఛీ ఆపు, నీ మాట అంటేనే నాకు అసహ్యంగా ఉంది. నీ నోటి వెంట ప్రేమ అంటే దెయ్యాలు వేదాలు వల్లించినట్లు ఉంది. నా విశాల దేవత, నువ్వు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా తను పది మందికి మంచి చేసింది, నలుగురు బాగుండాలని చూసింది, అంతేకాని తన స్వార్థం కోసం మరొకరిని బలి తీసుకోలేదు అని అన్నాడు ఆయన.
ఇదే ఇదే నాకు కోపం తెప్పించేది. ఆ విశాల నాకు చచ్చి కూడా మనశ్శాంతి లేకుండా చేసింది. దాన్ని చిన్నప్పటి నుండి అందరూ మెచ్చుకుంటూ నెత్తిన పెట్టుకున్నారు. అదే నాకు నచ్చేది కాదు. అన్నింటిలో నాకంటే ముందుండేది. ఆస్తి అంతస్తులోనే కాదు, ఆఖరికి నేను ఇష్టపడ్డ మిమ్మల్ని కూడా ఎగరేసుకుపోయింది. మరి నాకు కోపం రాదా? నేను తనని చంపింది మీకోసమే, మిమ్మల్ని పెళ్లి చేసుకుని మీ ప్రేమ పొందాలని, అందుకే దాన్ని చంపాను అని అంది పిచ్చిదానిలా అరుస్తూ. నన్ను ఇష్టపడ్డావా నువ్వు అని షాక్ అయ్యాడు ఆయన. అవును, కాలేజీలో తనకంటే ముందు చూసి ఇష్టపడింది నేను. కానీ మీరు కూడా ఆ విషయాలనే చూశారు, ఇష్టపడ్డారు. నేను ఎంత ఆరాధించానో ఎవరికీ తెలియదు. మీరు తనని ప్రేమగా ఒక గాజు బొమ్మగా చూస్తూ నెత్తిన పెట్టుకుని నా కళ్ళ ముందే చెట్టాపట్టాలేసుకుని తిరుగుతూ హాయిగా ఉంటే నాకు ఎంత బాధగా ఉండేదో తెలుసా? ఆ ప్రేమంతా నాకు కదా దక్కాలి, నావాడు కావలసిన వారు కదా అని రోజూ కన్నీళ్లు పెట్టుకునేదాన్ని నేను. అందుకే అవకాశం చూశాను. ఆ రోజు మీరు నన్ను తనకి కాపలాగా పెట్టి బయటకు వెళ్లారు. పని వాళ్ళని అందరినీ పంపించేశాను. తనని ప్రేమగా కబుర్ల్లో పెట్టి మెట్ల మీద నుండి తోసేశాను. అది తన బిడ్డ ఇద్దరూ చస్తే మీరు నాకే చెందుతారు అని అనుకున్నా. కానీ అది చస్తూ కూడా తన బిడ్డని కాపాడుకుంది. చచ్చే ముందు నా గురించి అన్ని విషయాలు దానికి చెప్పా. అది షాక్తో ఏడుస్తూ ఉంటే నాకు ఎంత ఆనందంగా అనిపించిందో. కానీ అప్పుడు కూడా అది నా బిడ్డని చంపకు, నీ కాళ్ళు పట్టుకుంటాను కావాలంటే అని అంటూ ఆ బాధలో కూడా నా కాళ్ళు పట్టుకుంది పాపం అని ఆ రోజుని తలుచుకుని ఏదో సాధించిన దానిలాగా గర్వంగా నవ్వుతూ ఉన్న అరుంధతిని చూస్తే అందరికీ అసహ్యం వేసింది. ఆ రోజు అది ప్రాణం కోసం విలవిలలాడుతూ ఉంటే అప్పుడు నా మనసు సంతోషపడింది. నా చిన్నప్పటి నుండి దానిపై ఉన్న కసంతా తీరినట్టయింది నాకు. నా కాళ్ళు పట్టుకుంది దాని కొడుకు కోసం. నాకు కాస్త ఈగో సాటిస్ఫై అయ్యి వీడిని చంపును అని దానితో చెప్పగానే అది ఆనందపడి, పాపం అదేదో తనపై జాలిపడి చెప్పాను అనుకుంది. కానీ నేను వీడిని చంపను అని అంది మిమ్మల్ని నా సొంతం చేసుకోవడానికి వీడు ఉపయోగపడతాడని. ఆ పిచ్చిదానికి అర్థం కాలేదు అని అంది నవ్వుతూ అరుంధతి. అర్జున్కి తన తల్లి ఎంత నరకం అనుభవించిందో, తనని ఈ భూమి మీదకి తెచ్చి ఆఖరికి తన ప్రాణం కోసం ఒక స్వార్థపరురాలి కాళ్ళు పట్టుకుంది అనే విషయం తెలుస్తూ ఉంటే అమ్మా అని బాధతో కన్నీళ్లు విడిచాడు అర్జున్. ఐశ్వర్య కూడా తన అత్తయ్య ఎంత నరకం అనుభవించి ఉంటుందో, ఆవిడ మనసు ఎంత విలవిలలాడి ఉంటుందో ఆ టైంలో అది తలుచుకుని ఏడుస్తూ అర్జున్ని హగ్ చేసుకుంది. అది తన బిడ్డని నేను చంపను అని నమ్మకంతో వెళ్ళింది. కానీ నేను అనుమానించినట్టే దాని ఆత్మ కొడుకు చుట్టూనే తిరుగుతూ ఉందని నాకు తెలిసింది. వీడిని నేను ఎన్నిసార్లు చంపాలని చూసినా కూడా ఏదో ఒక రకంగా బ్రతికి బయటపడడం చూసి నాకు డౌట్ వచ్చి అంజనం వేయిస్తే దాని ఆత్మ కొడుకుని కాపాడుతుందని తెలిసింది.
అది ఒకటే అడ్డు అని అనుకుంటే ఈ ఐశ్వర్య కూడా తోడైంది. ఆ అర్జున్ని కాపాడుకుంటూ నాకు ఇరిటేషన్ తెప్పించడమే కాదు, నా గురించి కనిపెట్టేసింది. అందుకే దీన్ని కూడా లేపేద్దామంటే నా కొడుకు దీన్ని ఇష్టపడ్డాడని వాడు అడ్డుపడ్డాడు. అందుకే దీన్ని చంపలేదు కొన్ని రోజులు. కానీ ఎప్పుడైతే ఇది కడుపుతో ఉందని తెలిసిందో దీన్ని చంపాలని డిసైడ్ అయ్యారు. మేమందుకే పవర్ఫుల్ స్లో పాయిజన్ తనకు తినిపించాలని ఎవరికీ డౌట్ రాకుండా కుంకుమ పువ్వులో కలిపి తాగిద్దామని అర్జున్ చేత ఇప్పించాము. కానీ అది తాగకుండా ఆ రాము చేత టెస్ట్ చేయిస్తుందని నేను కనిపెట్టలేకపోయాను. అది తాగిందో లేదో అనే డౌట్ వచ్చి మరొక రూపంలో ఇద్దామని జ్యూస్లో కలిపాను. కానీ అది తాగకుండా నేలపాలు చేసింది ఆ రాంగి. ఆ విశాలాక్షికి పట్టిన గతే దీనికి పట్టించాలనుకున్నా కానీ మీ అందరికీ నిజం తెలిసిపోయింది అని అంది అసహనంగా. తన భార్య విశాలాక్షి ఎంత నరకం అనుభవించి ఉంటుందో ఆ క్షణమని తలుచుకున్న కొద్దీ పార్థసారథి గారికి కోపము మరియు బాధ అంతకంతకు పెరిగిపోతూ ఉంది. ఇన్నాళ్ళు తను అరుంధతి మీద పెట్టుకున్న నమ్మకం కోల్పోవడం ఒక ఎత్తైతే, ఆమెని గుడ్డిగా నమ్మడం వల్లే తను ఎంతగానో ప్రేమించిన తన భార్య చనిపోయింది. అందుకు కారణం కూడా తనపై ఆ అరుంధతి ప్రేమని పిచ్చిని పెంచుకుంటే అది గుర్తించలేకపోవడం అని ఆయనలో గిల్టీ ఫీలింగ్తో పాటు తన చేతగానితనానికి తనపై తనకే అసహ్యం కూడా వేస్తూ ఉంది. ఆమె చేసిన దారుణాలు తనే చెప్తూ ఉంటే, ఆ నిజాలన్నింటినీ వింటూ ఉంటే, తను ఇన్ని చేస్తూ ఉంటే కూడా గుర్తించలేకపోయినందుకు, ఆమెను అంతలా నమ్మినందుకు వెంటనే తను కూడా చనిపోవాలని మనసులో పదే పదే అనిపిస్తూ ఉంది ఆయనలో. గట్టిగా ఏడుస్తూ విశాల నన్ను క్షమించు అని అంటూ కుప్పకూలిపోయాడు ఆయన ఉన్న చోటనే. అర్జున్ నాన్న అని ఐశ్వర్య మావయ్య అని దగ్గరకు పరుగున వెళ్లే లోపల ఓ ఆత్మీయ స్పర్శ ఆయనకు కలిగింది. అది తన విశాలదే అని ఆయన హృదయం సెన్స్ చేస్తూ ఉంటే, విషా నువ్వు ఇక్కడే ఉన్నావా అని తన చుట్టూ చేతులతో తడుముతూ ఉన్న ఆయన్ని చూస్తూ ఉంటే, అరుంధతిని అప్పటిదాకా తన మాయలో నిజాలన్నీ చెప్పేలా చేసిన విశాలాక్షికి పార్థసారథి తన విశాలాక్షి కోసం కలవరించడం చూసి అరుంధతికి చేసినవి మిగిలినవి కూడా చెప్పేలా చేసింది. గట్టిగా, ఇక్కడ అది ఉండడమేంటి? అది రాకుండా నేను ఎంతో కట్టడి చేశాను కదా, అది చచ్చి ఎక్కడ దయ్యమై నన్ను వెంటాడుతుందోనని ఈ ఇంటికి రానివ్వకుండా దానికి నేను చేసినది ఏదీ గుర్తు రాకుండా కేరళ నుంచి మంత్రంగాడిని రప్పించి కట్టడి చేశాను కదా, మరి అది ఈ ఇంట్లో ఎలా వస్తుంది అని బిగ్గరగా నవ్వుతూ ఉంటే ఐశ్వర్యకి అర్జునికి విశాలాక్షి ప్రెజెన్స్ తెలిసింది. ఆ ఇంట్లో ఆవిడ రాగలరు అని ఐశ్వర్యకి మాత్రమే తెలిసిన నిజం కావడంతో అర్జున్ ఆశ్చర్యపోయాడు. నిజంగా అమ్మ వచ్చిందానని అమ్మా అని బాధ ప్రేమ నిండిన గొంతుతో పిలిచాడు అర్జున్. నేనిక్కడే ఉన్నాను కన్నయ్యా అని నేల మీద అక్షరాలు కనబడగానే అమ్మా అని బాధగా పిలుస్తూ, నా కోసం నీ ప్రాణాలను కూడా లెక్క చేయలేదు, ఎందుకమ్మా?
నన్ను కాపాడడం కోసం నీ కాలి గోటికి కూడా సరిపోని వాళ్ళ కాళ్ళు కూడా పట్టుకున్నావా అనని కోపంగా అరుంధతి వైపు చూస్తూ, ఇన్ని రోజులు నీ గురించి నిజాలు తెలుసుకోలేక నిన్ను పొట్టన పెట్టుకున్న వాళ్ళని గుడ్డిగా నమ్ముతూ వచ్చాను, నన్ను క్షమించమ్మా అని ఏడుస్తూ చెప్పాడు అర్జున్. బావా, ఇందులో నీ తప్పేముంది? నువ్వు బాధపడ్డానికి? అత్తకి ద్రోహం చేసిన వాళ్ళు ఏడవాలి కానీ నువ్వెందుకు ఏడుస్తున్నావు అని అన్నది ఐశ్వర్య. నీకు కూడా క్షమాపణ చెప్పాలి ఐశ్వర్య, నా చేతులతో నిన్ను మన బిడ్డని చంపాలని చూశాను, నన్ను క్షమించు అని అన్నాడు అర్జున్. బావా అలా అనకు, నువ్వు కావాలని చేయలేదు కదా నువ్వు. నీకు నేనంటే మన బిడ్డంటే ఎంత ఇష్టమో తెలిసినా కూడా నిన్ను తప్పుపడతానా? నాకు క్షమాపణ చెప్పి నాకు బాధ కలిగించకు బావా అని అంది ఐశ్వర్య. నువ్వు నన్ను కూడా క్షమించాలి తల్లి అని కోడలికి చెప్పి అర్జున్ని చూస్తూ, నువ్వు ఏ తప్పు చేయలేదు నాన్న, నువ్వు బాధపడితే నా విశాల కూడా తట్టుకోలేదు, నువ్వు ఏడవకు అని కొడుకుని హత్తుకున్నాడు పార్థసారథి గారు. అరుంధతికి వాళ్ళని చూస్తూ ఉంటే ఏదో కోపం. ఐశ్వర్యని కోపంగా చూస్తూ, ఏయ్ నీ వల్లే కదే అది ఈ ఇంటికి రాగలిగింది, నిన్ను చంపేస్తాను అంటూ పిచ్చిదానిలా అరుస్తూ ఐశ్వర్యని కొట్టడానికి వెళ్తున్న అరుంధతిని చూసిన పూజ కోపంతో ఆవిడ చేతిని లాగి తన చెంప పగలగొట్టింది. పూజ కొట్టిన దెబ్బతో కింద పడిపోయి అలాగే పుండిపోయింది అరుంధతి. విశాలాక్షి తన మాయని ఉపసంహరణ చేసుకుంది. పార్థసారథి గారు బాధతో, విశాల, నీకు నేను చాలా ద్రోహం చేశాను కదూ, నన్ను క్షమించు, నీతో పాటు నేను కూడా వచ్చేస్తాను అని ఆయన అంటూ ఉంటే ఆయన చేతి మీద తన చేతిని ఉంచి అదృశ్య రూపంలో ఉన్న విశాల ఆయన కన్నీళ్లు కింద పడకుండా వాటిని అక్షరాలుగా దిద్దింది విశాల. మీరు ఏ తప్పు చేయలేదండి, నమ్మి మోసపోవడం మీ తప్పు కాదు. నేను కూడా చిన్నప్పటి నుండి తనని నా స్నేహితురాలుగా అనుకుని చాలా పెద్ద తప్పు చేశాను అని నాకు ఆ రోజే తెలిసింది. తన మనసులో ఏమున్నదో మనం తెలుసుకోలేకపోయాము. ఇందులో మీ తప్పేమీ లేదు. నిజాలు తెలిసినా నేను మీకు చెప్పలేని పరిస్థితుల్లో మిమ్మల్ని నా కొడుకుని దూరం నుంచి చూసి మీరు బాగుండాలని తాపత్రయపడ్డాను అని అంటూ, మీకు ఇలా నిజం తెలిస్తే తట్టుకోలేరని మీకు నిజం తెలియకుండా ఇన్నాళ్ళు ఉన్నాను. కానీ మీకు నిజం తెలియకపోవడంతో తను మరింతగా చేయబోతుంది. అందుకే మీకు నిజాలు తన నోటితో చెప్పించాలని ఇలా చేశాను. నా బిడ్డ ప్రాణాలు ఇన్నాళ్ళు కాపాడుకుంది ఎవరికీ కనబడకుండా నా బిడ్డ దగ్గరే ఉండేదానిని. ఇప్పుడు మీ అందరికీ నిజాలు తెలిసాయి. నేను కూడా ఈ లోకం వీడే టైం వచ్చేసింది. మీ మనసుని కష్టపెట్టుకోకండి. మన అబ్బాయి జాగ్రత్త. నేను ఎక్కడికి వెళ్ళడం లేదు. మళ్ళీ మన బిడ్డకే కూతురిగా పుట్టి మీ ఒడిలో నేను ఆడుకుంటాను. నాకు సెలవిప్పించండి అంటూ కింద అక్షరాలు రాసింది ఆవిడ. వాటిని చదివిన అర్జున్ బాధగా, అమ్మా నన్ను వదిలి వెళ్ళకు అని, అత్తయ్య వద్దు వెళ్ళకండి అని బాధగా ఐశ్వర్య అంటూ ఉంటే, నేను మిమ్మల్ని వదిలి ఎక్కడికి వెళ్ళడం లేదు, నేను మీ బిడ్డగా పుట్టి ఎప్పటికీ మీతోనే ఉంటాను కదా అని రాసింది. చదివిన పార్థసారథి గారు, విశాల నన్ను వదిలి వెళ్ళకు, ఇన్నాళ్ళు నువ్వు గాలిలో నా చుట్టే తిరుగుతూ ఉన్నా నిన్ను గుర్తించలేని పాపిష్టివాడిని అని నాపై కోపం ఉంది, అందుకే కదా నువ్వు ఉన్నట్టు నాకు తెలియజేయలేదు అని అన్నాడు.
మీపై నాకు కోపం ఏంటండి, ప్రేమే ఉంటుంది ఎప్పటికీ. మీరు నన్ను ఎంత ప్రాణంగా ప్రేమించారో నాకు తెలుసు. మీరు తనని పెళ్లి చేసుకున్నా కానీ అరుంధతిని దగ్గరికి తీసుకోవడానికి మీకు ఎన్నేళ్లు పెట్టిందంటే నాకు తెలుసు. మీకు నేనంటే ఎంత ఇష్టమో, కాకపోతే తను అమాయకంగా నటిస్తూ ఉండడం వల్ల మీకు తన మీద ఏ అనుమానం రాలేదు అంతే. తనది నిజమైన ప్రేమ అభిమానం అనుకున్నారు కానీ తన వెనుక ఉన్న కుట్ర మీరు తెలుసుకోలేదు. నేను చెప్పలేకపోయాను, నన్ను క్షమించండి. తనకు బుద్ధి చెప్పి అందరూ సంతోషంగా ఉండండి. నాకు తన మీద ఏ కోపం లేదు, కానీ నా బిడ్డను చంపాలని అనుకున్నది, అందుకే నాకు బాధ కోపం. లేకపోతే తన మీద నాకు ఏ కోపం లేదు, నన్ను చంపినా కూడా అన్న విశాలాక్షి మాటలు చదువుతూ పార్థసారథి గారికి చాలా బాధ కలిగింది. తన భార్య మనసు మరొకసారి అర్థమై, నువ్వు ఎక్కడ ఉన్నా సంతోషంగా ఉండడమే నాకు కావాలి విషా అని అంటూ ఉండగానే ఆవిడ శ్రీ చేతిలో బిడ్డని పూజని కూడా తలపై స్పృశిస్తూ, నీకు మీ నాన్న బుద్ధులు వచ్చాయి తల్లి, అందుకే కన్న తల్లిని తోడబుట్టిన అన్నయ్యని కూడా కాదని మంచి వైపు నిలబడ్డావు. నువ్వెప్పుడూ సంతోషంగా ఉండాలి, చల్లగా ఉండు అని అదృశ్య రూపంలో దీవించింది. విశాల అని పార్థసారథి గారు అమ్మా అని అర్జున్ వెళ్తుండగా వాళ్ళని ప్రేమగా ఒకసారి కంటి నిండా చూసుకుని ఐశ్వర్య కడుపులోకి ఓ చిరుకాంతిలాగా మారి చేరింది. అప్పటిదాకా ఐశ్వర్య కడుపులో ఏ చలనం కలగంది అప్పుడు చిన్న కదలిక సెన్స్ చేసింది ఐశ్వర్య. అత్తయ్యా అని తన కడుపుని తడుముకుంది ఐశ్వర్య ఆనందంగా. వరుణ్ మాత్రం అలాగే నీలుక్కుపోయి చూస్తూ ఉండిపోయాడు. అతడికి ఆత్మలు వాటి మనుగడ మీద అంత నమ్మకం లేకపోయినా తన కళ్ళ ముందు అంతా జరుగుతూ కనబడుతూ ఉంటే నమ్మక తప్పడం లేదు వరుణ్కి. తరువాత ఏం జరుగుతుందో మనం నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం.